ఖచ్చితంగా భక్తుల జీవితాల్లో ఎంతో మంది దేవునికి అప్పగించుకోకుండా, అందుకే నడిపించిన ఆనాలో నడి సముద్రంలో ఏమైనా పాట ఎంతమంది ఉన్నారు మనలో? అసలు మన అందరూ విన్నాం. మనమే కాదు, చాలా మంది అన్ని జిల్లాల్లో కూడా ఆ పాట ఫేమస్. అయితే దాంట్లో ఒక పల్లవ, ఒక చరణం ఉంటుంది. ఆ చరణం ఏంటంటే, ఆత్మార్పణ చేయకనే ఆశించింది ప్రభు చెలిమి, అహమును ప్రేమించుచునే అరిచితి ప్రభు కలిమి అని. అంటే ఆత్మను అర్పణ చేయకుండా, ఎవరికి?
దేవుడు
దేవునికి అర్పణ చేయకుండా. ఏం చెప్పాను? ఆత్మార్పణ చేయకుండానే, ఆత్మార్పణ చేయకనే
ఆశించి
ఆశించింది ఎవరు చెలిమి అంటే మన ఆత్మ ఆయన చిత్తానికి అప్పగించకుండా, మనం ఆయన చిత్తానికి అప్పగించకుండా దేవుని చెలిమిని కోరుకున్నా అది ఉపయోగం లేదు.
ఆయన.
ఆయన సహవాసాన్ని నువ్వు కోరుకోవడం తప్పు కాదు, కానీ నువ్వు ఆయనకు అప్పగించుకోకుండా ఆయన సహవాసాన్ని కోరుకోవడం తప్పు. నువ్వు ఎప్పుడైతే ఆయనకు అప్పగించకుండా ఫస్ట్, అప్పుడు ఆయన సహాయం చేస్తాడు. మీకు విషయం చెప్తా వినండి. భూమి మీద మనం భక్తి చేయడం మన వల్ల కాదు. భూమి మీద మనం పరిశుద్ధంగా యథార్థంగా నిలబడటం మన వల్ల కాదు. కానీ నీ వల్ల కాదని దేవుడు వదిలేడు. నిన్ను నిలబెట్టడానికే పరిశుద్ధాత్మ దేవుడిని భూమి మీద పంపించాడు. ఎవరు? దేవుడు. మీరు గుర్తుపెట్టుకోండి, ఆత్మ సహాయాన్ని నువ్వు అడిగినప్పుడే, పరిశుద్ధాత్మ ప్రభావం నువ్వు కోరుకున్నప్పుడే దేవుళ్ళో నిలబడగలవు. ఎక్కడ నిలబడగలవు? దేవుళ్ళో నిలబడలేకపోతున్నావు అంటే దానికి కారణం దేవుని సహాయం నడక. తర్వాత ఏముంది ఆ పాటలో? అహమును ప్రేమిస్తానే అరిచాను ఏమని? ప్రభువు కలిమేని. కలిమి అంటే ఏంటి? హల్లెలూయా. కలిమి అంటే ఏంటి? కలిమి అంటే సమృద్ధి. ఏంటది అంటే అహాన్ని ప్రేమిస్తానే నువ్వు సమృద్ధిని అనడం అహం వెర్రితనం అన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషిలో మొట్టమొదటి ఆధ్యాత్మికత మొదలవ్వాలంటే మనిషి విడిచిపెట్టాల్సినవి చాలా ఉన్నాయి. మీరు అనుకోవచ్చు మారు మనసు పొందేసి చర్చికి వచ్చేస్తే ఏ తప్పు చేయకుండా బ్రతికైతే సరిపోద్ది అనుకుంటారు. ఒకటి, మారు మనసు పొంది పాపాన్ని విడిచిపెడతాం ఎంత ప్రాముఖ్యమో, మనలో సరిచేయబడాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. అది కూడా చాలా ప్రాముఖ్యం. సరిచేయబడే విషయాల్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే అహంకారమైన మనసును వదిలిపెట్టడం. ముఖ్యంగా 100లో 99 మందిలో ఈ అహంకారమైన మనసు 99 మంది 100 మందిలో ఏడు కూడా చేస్తుంది. అది మనకు తెలియదు. ఇప్పుడు నేను మాట చెప్తా, 10 మందిలో మనం ఉన్నప్పుడు మన గురించి మనం గొప్పగా చెప్పుకోవాలనిపిస్తుంది మనకి, అవునా కదా? ఫస్ట్ లో నేను కూడా అట్టాగున్నా. నేనేమి డైరెక్ట్ పుట్టడం పుట్టడంలోనే మంచి ఆత్మీయుడిగా పుట్టేసి ఏ తప్పు లేకుండా యేసుప్రభు లాగే బతకను మొట్టమొదట నాలో సైతము ఈ అహంకారం ఉంది, నాలో సైతము ఈ అహంకారమైన మనసు. మీరు ఎలా ఉన్నారో నేను అట్టకుండా, నాలో ఏమీ తేడా లేదు. మీరు నేనే కాదు, బైబిల్లో ఏ భక్తుడైనా. అందుకే ఏలియా గురించి ఒక మాట రాసింది, ఏలియా మన వంటి స్వభావం కలిగిన, అంటే నీకు ఏ ఆలోచనలు ఉన్నాయో, నువ్వు ఏ ఏ విషయాల్లో బలహీనుడివో, నువ్వు ఏ ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నావో, భక్తులందరూ నేను కూడా అలాగే బలహీనంగా ఉన్నా. కానీ ఏ విషయంలో నేను దృఢపడాలి అని అనుకున్నానో, ఏ విషయంలో నేను నిలబడాలనుకున్నానో ఆ విషయాల్లో దేవుని సహాయాన్ని అడిగాను. ఏ సహాయాన్ని? ఎప్పుడైతే దేవుడు సహాయం చేశాడో అప్పుడు మాత్రమే మనం నిలబడగలం. బాగా గుర్తుపెట్టుకోండి.